అవినీతి నాయకులుగా బ్రతుకుతానని పాలన అందిస్తానని కామవేలి దగుమాని వెంకటకృష్ణారెడ్డి లంక విగ్రహం సాక్షిగా తెలిపారు వగవీటి మోహన రంగ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రంగ అభిమాని దేవకొండ శ్రీను కాపులు పట్టణంలోని రైతు బజార్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులర్పించారు ముందుగా రంగ విగ్రహ కమిటీ ఏర్పాటు చేసిన రంగ విగ్రహ ఏర్పాటు పనులను ఆయన పరిశీలించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పరితపించిన వ్యక్తి వంగమరెడ్డి మోహనరంగ అని తెలిపారు అభివృద్ధి రహిత నాయకుడిగా బ్రతుకుతానని పాలన అందిస్తానని కావమేలి దగ్గమాని వెంకటకృష్ణారెడ్డి నాక విగ్రహం సాక్షిగా తెలిపారు వగరెడ్డి మోహన రంగ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రంగ అభిమాని దేవకొండ శ్రీను కావలి పట్టణంలోని రైతు బజార్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులు అర్పించారు ముందుగా రంగ విగ్రహ కమిటీ ఏర్పాటు చేసిన రంగ విగ్రహ ఏర్పాటు పనులను ఆయన పరిశీలించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పరితపించిన వ్యక్తి వంగవరెడ్డి మోహన రంగ అని కూడా మరణం తర్వాత కూడా పేదల యొక్క హృదయంలో ప్రేతల నాడిగా మిగిలిన ఒక మహోన్నత నాయకుడు మోహన్ రంగారు గారు ఈ రోజు ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు కావులలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈ రోజు వారి జన్మదినం అంటే ఒక నాయకుడి యొక్క కీర్తి డబ్బులోనో సంపదలోనో రాదు పేదవాళ్ళను ఎవరు హక్కులు చేర్చుకుంటే వారికే ఆ కీర్తి వస్తుంది దేశ స్వతంత్రం కోసం పోరాడిన గాంధీ మహాత్ముడు ఒక పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇళ్ల స్థలాల కోసం పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు పాసిన మోహన్నత వ్యక్తి మోహన్ గారు నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి ఈ రోజు ఒక నాయకుడు అయ్యాడు అమరజీవి అయ్యాడు అటువంటి వ్యక్తిని మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సర్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికి తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది మనందరం కూడా మోహన్ రంగ గారి ఆశయాల సాధనలో ఆయన దేనికైతే అసూలు పాశారో పేద పడుకు బలహీన వర్గాల కోసం కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు పాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావల నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి పేదల కోసం పాటుపడాలి కావలిలో వాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అందు ఉంది మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావాలని బాగు చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టని ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకుని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యుల ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏ పేదల కోసం అయితే తన అసూలు పాశాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంక్ష విగ్రహాన్ని కావులు ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ట పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలను చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలని మనం కూడా పులికి పుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది అయితే దురదృష్టవశాత్తు నా కటౌట్లు అయినప్పటికీ కూడా చెబుతున్నా నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా నా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారితీస్తుంది తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు అదే విధంగా కీర్తి తెచ్చిన వ్యక్తులు మన బిడ్డలు కావచ్చు సమాజంలో ఉండే యువకులు కావచ్చు అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి వాటిని పులికి పుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం తప్పకుండా ఎక్కడైనా కట్అవుట్లు కట్టుంటే కార్యకర్తలందరూ తొలగించండి అని దయించి మిమ్మల్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం జరుపుకున్నాం కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు అఖండమైన మెజార్టీని కావల్లో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది అందుకే నాడు చెప్పా కావలలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావాలని అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా దీనికోసం రంగా లాగా నేను అశువులు బాసినా పర్వాలేదు కానీ కావలవు స్వేచ్ఛ వాతావరణంలో పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ అవినీతి రహితమైన కావల కోసం నాయకుడు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ విజయవాడ రాజకీయాల్లో ఒక శక్తిగా ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగ గారు కార్పొరేట్ స్థాయి నుంచి ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి శాసనసభ్యులుగా గెలుపొంది అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేసే స్థాయికి ఎదిగిన నేత వంగవీటి మోహన్ రంగ గారు ఒక కాపు కులానికే కాకుండా బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పోరాడిన నాయకుడు వంగవీటి మోహన్ రంగ గారు వారిని డెబ్బై ఏడో జయంతి వచ్చినా దాదాపు ముప్పై సంవత్సరాలైనా చనిపోయి కూడా ఆయన ఇంకా తెలుగు రాష్ట్రాలు ఆయన స్మరించుకోవటం ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువగా ఉంటుంది